వాక్త్రూ చేసి పెట్టు. పెట్టలేదు, ఇంకా పెట్టాలి.
బుడమేరుకి ఏదైతే లెఫ్ట్ బండ మీద గండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన పూడ్చాలి అనేటువంటి chandrababu naidu గారి యొక్క ఆదేశాల ప్రకారం నారా లోకేష్ బాబు గారు కూడా ఎప్పటికప్పుడు ఇచ్చేటువంటి సూచనలు తోటి యుద్ధ ప్రాతిపదికన పగలు రాత్రి కూడా ఇక్కడే ఉండి పనిచేస్తూ వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా ఏజెన్సీలు కానీ అధికారుల యొక్క సహకారంతో పనులు సాగిస్తూ ఇప్పటికీ ఏదైతే మొదటి గండి అదేవిధంగా రెండవ గండి కూడా విజయవంతంగా పూడ్చగలిగాం. రాత్రి మూడవ గండి పనులు కూడా శరవేగంగా మరి జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ గండ్లను మనం పూడ్చగలిగితేనే, ఈ యొక్క బుడమేరు వరద నీరుని మనం ఇక్కడ అడ్డుకోగలిగితేనే సింగనగర్లోను విజయవాడ పట్టణంలో తిష్టవేసినటువంటి వరద నీరుని నిలువరించేటువంటి పరిస్థితి ఉంటుంది. chandrababu naidu గారు కూడా 74 సంవత్సరాల వయసులో మరి రోజుకి 2 గంటలు సైతం కూడా పడుకోకుండా ఆయన ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో ఆయన కష్టానికి ఆయన కృషికి ఫలితం ఉండాలంటే ఈ గంటలు ఖచ్చితంగా పూడ్చాలనే ఉద్దేశంతో మరి ఎవరి 1 అవర్కో 3 అవర్స్కో సడన్గా వర్షం రావడం, చేసిన అప్రోచ్ రోడ్ అంతా కూడా మళ్ళీ మొదటకొచ్చి పాడైపోవడం. అదేవిధంగా నిన్న అయితే బుడమేరు దగ్గర దగ్గర 9,000 10,000 క్యూసెక్లకి మళ్ళీ పొంగి మేము చేస్తున్నటువంటి వర్క్కి అడ్డంకి కలగడం, ఆ వేసినటువంటి మెటీరియల్ కూడా ఆ ఫ్లోకి మళ్ళీ వెనక్కి కొట్టుకుపోవడం, ఇటువంటి ప్రతిబంధకాలు ఎదురైనా కూడా ఈ కష్టపడి పనిచేసుకుని 2 గంటలను పూడ్చాం. మూడవ గంట కూడా ఈరోజు కల్లా పూడ్చి ఏదైతే ఆ సింగ్ నగర్కి ఈ యొక్క వరద నీరుని అరికట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాం.
మనం వేసిన మెటీరియల్లో ఒక 20% అదే అందుకనే మళ్ళీ 1 టన్ వెయిట్ అయితే ఉన్నాయి, ఎక్కువ ప్రిఫర్ చేసి
అన్న ఒక చిన్న డౌట్ అన్న, మనం చూసుకుంటూ పోయే కొద్దీ ప్రెషర్ పెరుగుతుంటది కదా, అదే అనుకోవచ్చు. ఈ లోపల కొంచెం అక్కడ సపోర్టింగ్ రాళ్ళు ఎలా తీసి
అందుకనే అందుకు మొన్న మనం ఏజెన్సీ అతను పెట్టాం కదా, అది మనోడు భయపడి మానేసాడు.
ఆగిపోయింది, కుదరలా.
2 వెహికల్స్ దిగినాయి. నేను చెప్పాను పోయి గట్టిగా, వాతావరణం బాగుంది కదా కొంచెం స్టార్ట్ చేయండి. నేను చెప్పినట్టుగానే కనీసం ఒక 50 బండ్లు పడినా స్టార్ట్ చేసి
సపోర్ట్ కోసం.
మీకే బాధ్యత పెట్టినట్టున్నారుగా.
4 రోజుల నుంచి ఇక్కడే ఉన్నామండి.
అదే
డే అండ్ నైట్ వర్షం అన్నిట్లో
అంటే ఎందుకంటే ఇది కంట్రోల్ చేయకపోతే ఇంకా మనకు అక్కడ కంట్రోల్ చేయలేము, ఉపయోగం లేదు.
ఎంత చేసినా ఉపయోగం లేదు. అక్కడ చేసిందల్లా తిరువన్నారు.
సార్ కూడా ఇంకా అందుకని దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి లోకేష్ గారు కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు రోజు బట్టి. అంటే మనం కూర్చుంటే వీళ్ళు కూడా తప్పేస్తున్నారు.
అంతే కదా, మనం అటు జరిగామంటే వీళ్ళు కూడా జరిగిపోతారు.
వర్షానికి అది పని చేయాలంటే చలి అని
బాలాగారు ఒక సారథి, నాకు ఈయన ఒక సారథి, ఇద్దరు కూడా బీజేపీ లీడర్ అయినా జనసేన
నాకన్నా పాపం ఆయనే ఎలక్షన్ అంత ఎక్కువ తిరిగారు. ఇంకా మనం అటు ఇటు మీతో అటు ఇటు వెళ్తాం తప్పితే.
బాగా డ్రై అయిందమ్మా. నైట్ అంతా వెహికల్స్ కూడా
జారిపోతుంది.
గాంధీ గారిని జనసేన ఇన్ఛార్జ్.
అదే నేను చెప్పాను ఇప్పుడే
బాలాగారు ఒక సారథి, నాకు ఈయన ఒక సారథి, ఇద్దరు బీజేపీ లీడర్ అయినా జనసేన
నాకన్నా పాపం ఆయనే ఎలక్షన్ అంత ఎక్కువ తిరిగారు. ఇంకా మనం అటు ఇటు మీతో అటు ఇటు.
అదే
లోపలే
ఖమ్మం నుండి కూడా వస్తుంది కదండి బుడమేరు.
చివరి బార్డర్ మేజర్ స్టార్ట్ అయింది, పుట్టింది ఇక్కడ.
అదే బార్డర్. అవునా?
ఈ ఇది కూడా అయిపోయింది. రెండోది కూడా అయిపోయి మూడో దాన్ని
రెండు కూడా పూర్తి చేసినట్టున్నారు.
రెండు కూడా అయిపోయింది. నీళ్ళు అయిపోయింది.
అదేనండి.
అరెస్ట్ చేస్తే పైన పోసుకుంటారు వాటర్
అవునులేండి. అవును.
అదంతా వాటర్. Kondapalli Telugu Desam party councillor plus party president, EMI కూడా కౌన్సిలర్. ఈఎంఐ ఇండిపెండెంట్ గెలిచి తెలుగుదేశం గెలిచింది ఆ టైంలో. లేకపోతే వైసీపీ అప్పుడు మున్సిపాలిటీ వైసీపీకి అయిపోవాల్సింది.
అదే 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 అదే.
ఈ అమ్మాయి వల్ల అది బ్యాలెన్స్ కాబట్టి కోర్టులో ఆగిపోయింది. ఇప్పుడు టీడీపీ కావాలి.
రైట్. మీకే బాధ్యత పెట్టినట్టున్నారుగా.
డే అండ్ నైట్ వర్షం అందిట్లో
అంటే ఎందుకంటే ఇది కంట్రోల్ చేయకపోతే ఇంకా మనకు అసలు కంట్రోల్ చేయలేము, ఉపయోగం లేదు.
ఎంత చేసినా ఉపయోగం లేదు. అక్కడ చేసిందల్లా దీనివల్ల
సార్ కూడా ఇంకా అందుకని కింద కాన్సన్ట్రేషన్ చేస్తూ లోకేష్ గారు కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు.
అవును,
అంటే మనం ముందుంటే వీళ్ళు కూడా పనిచేస్తారు.
అంతే కదా. మనం అటు జరిగామంటే వీళ్ళు కూడా జరిగిపోతారు, జారిపోతారు.
ఈ వర్షానికి అది పని చేయాలంటే చలి అని మొత్తం ఇది 3 బండ్లు అన్నప్పుడు మనకు మీరు
అన్నా
50 మీటర్లు
నరదు, నేనైతే ఏం తీయలేదాన్ని ఆడ, నేనేం తీయలే అక్కడ అసలు. నా పనిలో ఇక్కడే ఉన్నా. ఇంకా సీన్ గురించి రాలా. మీకు ఫేస్బుక్ లైవ్ పెట్టేది చేసే గ్రూపు.
4000 వచ్చింది కదా, 4000.
3000 వర్షం పడితే మాత్రం పడలేదు. అంటే ఇది పెరిగితే మనకి ఏంటంటే ఫ్లో పెరుగుతుంది. మనం ఏంటి వీటి వల్ల ఒక 20% అందుకనే మళ్ళీ 1 టన్ వెయిటేజ్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేసి
అన్న ఒక చిన్న డౌట్ అన్న, ప్రెషర్ పెరుగుతుంటుంది కదా, అదే అనుకుంటే ఈ లోపల కొంచెం అక్కడ సపోర్టింగ్ రాళ్ళే ఎలా అటు నుంచి
అంటే ఇప్పుడు మొన్న మనం ఏజెన్సీ అతను పెట్టాం కదా, అది మనోడు భయపడి మానేసాడు, రెండు వెహికల్స్ దిగినాయి.
ఆగిపోయింది కుదరలా. అవును అవును
నేను చెప్పాను పోయి గట్టిగా, ఇప్పుడు వాతావరణం బాగుంది కదా కొంచెం స్టార్ట్ చేయండి అంటే మీరు చెప్పినట్టుగానే కనీసం ఒక 50 బళ్ళు పడినా దానికి స్టార్ట్ చేసినాడు.
సపోర్ట్ కోసం
స్టార్ట్ చేసి
కానీ ఈ లోపు ఇది కూడా తగ్గుతాది కదా కేపీ గారు, ఇది కొంచెం తగ్గుతా
అంటే ఇది తగ్గేటప్పటికి తగ్గడానికి
అంటే ఇది నమ్మకం లేదండి.
నమ్మకం లేదు, ఎప్పుడు నమ్మకం లేదు.
మధ్యాహ్నం కానీ వర్షం పడితే మధ్యాహ్నం పడిందంటే సాయంత్రానికి వచ్చేస్తాం.
చిన్న చల్లుబాటు మా కాన్స్టిట్యూన్సీ పైన 40 చెరువులు ఉన్నాయి, ఆ చెరువులు మొత్తం తెగిపోయినాయి. అందుకని ఎక్కడ స్టోరేజ్ కెపాసిటీ లేదు. పడ్డ ప్రతి డ్రాప్ నీళ్ళు వచ్చారు.
ఇప్పుడు ఆల్మోస్ట్ పాపం వాళ్ళకి చేయడానికి స్కోప్
అటువైపు
అయినా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక వర్క్ స్టార్ట్ చేస్తే నిన్నే వచ్చి కొబ్బరికాయ కొట్టాను. 6 రోజులు వర్క్ చేసి కాంట్రాక్ట్ ఆపేసి వెళ్ళిపోయాడు. అదేమంటే వచ్చేటట్టు లేదు గవర్నమెంట్.
లేకపోతే అక్కడ పొద్దుటికి, లేదంటే రేపు సాయంత్రం.
ఒకటి మూడు రెండు కంప్లీట్ అయింది, మూడు ఇప్పటికి 4 రోజులు వస్తుంటే
లోగోలు దించండి పైన.
ఈసారి విజయవాడ ఎదుర్కొనేటువంటి ఈ పరిస్థితి ఏదైతే ఉందో ఇంతకు ముందు అన్నడు ఇంత విపరీతంగా ఎదుర్కోలేదు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అనుకోని విధంగా కురిసినటువంటి వానలు, దానికి తోడు ఇక్కడ బుడమేరు ఏదైతే ఉందో బుడమేరుకు సంబంధించినటువంటి గట్లు అవి తెగిపోయినటువంటి సందర్భంలో right side
Left.
left side ఏదైతే ఉందో అంటే విజయవాడ వైపుకి 3 గంటలు పట్టడం, అదే విధంగా రెండు వైపున 7 గంటలు పట్టడం.
అన్నా వెనక్కి పెట్టండి కెమెరా, నువ్వు రూమ్ వచ్చేస్తుంది, కొంచెం వెనక్కి జరుగు, ఒక అడుగు వెనక్కి.
ఇది దీనివల్ల మొత్తం విజయవాడ మునిగిపోయినటువంటి పరిస్థితిని మనమందరం కూడా చూస్తున్నాం ఇవాళ.
ఇది చాలా బాధాకరం. వేలాది మంది ప్రజలు ఇవాళ ఇబ్బందుల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా, ఇటు బాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం, అటు మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు మంచి సమన్వయంతో పనిచేసి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక రకంగా చెప్పాలంటే రికార్డ్ సమయంలో ప్రజల సమస్యల్ని అర్థం చేసుకుంటూ ప్రజల్ని ఆదుకుంటూ ఈ రోజు ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. ఈ వరద పరిస్థితి ఇక్కడ ఏర్పడిన వెంటనే chandrababu naidu గారు మోడీ గారితో మాట్లాడటం, వెంటనే మోడీ గారు స్పందించి అక్కడి నుండి
లోగో లోగో
ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఏదైతే ఉన్నాయో వారిని ఇక్కడ పంపించడం, అదే విధంగా ఇవాళ నిన్ననే ఆర్మీ వాళ్ళు కూడా వచ్చారు.
డౌన్ చేయన్నా, డౌన్ చేయన్నా.
మూడవ గంట ఏదైతే ఉందో ఇక్కడ పూడ్చడానికి, రాష్ట్రానికి తమ సహకారాన్ని అందించడానికి ఆర్మీ కూడా ఇక్కడికి రావడం, ఇదంతా చూసినట్లయితే సమన్వయంతో ప్రజల కష్టాలు తీర్చడానికి ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
మీరు దించండి మరి లోగో అది పోతుంది కదా.